హాయ్ చిన్నడు.
నిన్న మైకిల్ని తీసుకొని మేము బయటికి వెళ్ళామన్నమాట. Makakola Resort ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో ఆ హోటల్ అంతా చూపించేశాను. బట్ ఫస్ట్ టైం మైక్ తోటి కలిసి రావడం మాకు ఇక్కడ. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఈ రిసార్ట్లో. కొన్ని వీడియోస్ తీశాను, అవన్నీ ఇక్కడ షేర్ చేశాను, మీ అందరు చూడండి ఇక్కడ.
రెండింటికి రావచ్చు వాడు కదా. రెండింటికి వచ్చినా చల్లగానే ఉంది.
చిన్నడు చిన్నడు ఎక్కడికటు? Come come come.
నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూడలేదు, కానీ ఈసారి చూసాను. దీని లోపల ఒక షాప్ ఉంది. ఆ ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయో, భలేగా ఉన్నాయి క్యూట్గా. బట్ అది క్లోజింగ్ టైమో తెలీదు, లేకపోతే అది ఏంటో తెలియదు, కానీ క్లోజ్ చేసింది. సండే కూడా క్లోజ్ చేశారు ఏంటా అని అనుకున్నాను. చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి ఒక వీడియో తీశాను. లోపల చాలా బాగున్నాయి కప్స్, అంటే కొన్ని వుడ్ ఐటమ్స్, క్లోత్స్ వీళ్ళు వాడేవి చాలా బాగున్నాయి inside.
Wow, gift shop. See, look at mama. Hey, Chinadu, look at mama. Look at mama. Let's go. Can you turn this side? Chinadu, look at mama. Look back. Yay! Hey, water, Avi, water, water.
మా ఇంటి పక్కన కాటేజీలో కొత్తగా వచ్చిన ఆసియా వాళ్ళ ఫ్యామిలీ అది.
ఇవి తీసుకుని చేస్తాడు పద. వాడిని ఎగిరేసే అట్లా
Come, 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 come. అప్ప నువ్వు జరుగు. మంచి
వాడిని చెప్పినట్టు చెప్తున్నాడు.
ఏదో పెళ్లి జరుగుతున్నట్టు భలే ఉంది డెకరేషన్.
కాఫీ ఇక్కడే ఇస్తారేమో చిన్నోడు మనకి.
ఇదే మనకు అక్కడి నుంచి.
బాయ్. ఏంటి అలా చూస్తున్నావు చిన్నోడు?
ఈ కోకోనట్లో ఐస్ క్రీమ్ వేసుకుని తినేయడం ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నేనైతే ఇక్కడ సెకండ్ టైం చూస్తున్నాను. ఫస్ట్ టైం ఏదో వీడియోలో చూశాను. నాకు చాక్లెట్ అండ్ మా వాడికి వెనీలా ఫ్లేవర్స్ తీసుకున్నాం. ఇక్కడ వీళ్ళు హోటల్లోనే పిజ్జా తయారు చేస్తున్నారు మా కోసం. ఆ వీడియో కూడా తీశాను, చూడండి మీ అందరూ.
वो कुछ भी नहीं बोलेगा। Wow, now the sauce. Now sauce is so, and then some chicken, Vegetables na, capsicum thoda sa, बस वही थोड़ा पनीर ऐसा ऐसा ग्रेट करके रखे।
Vegetable.
Cheese है,
Yeah.
Only cheese.
Okay. <laughs>
I take some flour, yeast, some sugar, oil, and then some salt, pongono.
Okay.
And then everything mixing and rest for 3 hours. It will come double.
Yeah.
Then I will make again like this round.
Roll it.
I will wait some time, then I will put some vegetables like paneer, chicken, some green pepper, sauce, cheese.
Yeah.
Basi oven adipo my nyumba. So I will make.
But here is called.
ఆఫ్రికాలో potato soup very nice.
చివరిగా మేము ఇంటికి వచ్చేస్తుంటే ఇక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ ఎవరికో ఏర్పాటు చేశారు. భలేగా ఉంది. Bye bye all.